లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ బాబు గారికి దూరంగా ఉండాలి అనుకుంటే పరిస్థితులు మాత్రం నన్ను దగ్గరవ్వమంటున్నాయి. ఆయన జీవితంలోకి నేను వెళ్ళక తప్పదేమో అనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి విహార్ ఫోన్ మాట్లాడుకుంటూ వస్తాడు. అంతే, ఒక్కసారిగా విహారీని చూసిన లక్ష్మి తన దగ్గరకు వెళ్తుంది. ఏంటో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు విహారీ తన కళ్ళలోకి, లక్ష్మి కూడా తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే విహారీ చేయి పట్టుకుని ముందుకు అడుగులు వేసుకుంటూ తీసుకుని వెళ్తూ ఉంటుంది విహారీని. లక్ష్మి అడుగుల్లో విహారీ అడుగులు కూడా వేసుకుంటూ తను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి విహారీ వెళ్తూ ఉంటాడు. కొంత దూరం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ తన చీర కొంగులో ఉన్న కంకణాన్ని తీసి చూపిస్తూ వెంటనే విహారీ మారు మాట్లాడుకుంటా తన చెయ్యిని చాపుతాడు. ఇదంతా చూస్తున్న పండు అయితే సంతోషపడిపోతూ ఉంటాడు. లక్ష్మమ్మ గారి గుండెల్లో అయితే ప్రేమ గంటలు మోగాయి. ఇక విహారీ బాబు కూడా గంటలు మోగితే ఇద్దరు బంధం బలపడిపోతుంది అని సంతోషపడిపోతూ ఉంటాడు. చాటుగా చూస్తూ ఉంటాడు పండు. ఇక విహారికి కంకణం తొడుగుతూ లక్ష్మి విహారి కళ్ళల్లోకి చూస్తూ ఉండగా విహారి కూడా లక్ష్మి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ వీళ్ళిద్దరిని చూసి పండు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇద్దరికి ఒకరిపై ఒకరు ప్రేమ కలిగితే అంతే చాలు దేవుడా అని వేడుకుంటూ ఉంటాడు పండు. ఇక లక్ష్మి విహారీ జీవితానికి ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా ఉండేటందుకు స్వామీజీ చెప్పినట్టుగా కంకణాన్ని తొడుగుతుంది. ఇక విహారీ కూడా లక్ష్మి మాటకు ఎదురు చెప్పకుండా కంకణం తొడిగించుకోవడంతో సంతోషపడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారికి ఎటువంటి ప్రమాదం రాదని తన మనసులో అనుకుంటూ దేవుడికి కూడా దండం పెట్టుకుంటుంది. తనని పూర్తిగా భర్తగా మనస్ఫూర్తిగా అంగీకరించి లక్ష్మీ స్వామీజీ చెప్పినట్టుగానే ఈ పని చేస్తూ ఉండటంతో ఇకపైన ఎటువంటి ప్రాణాపాయం రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి దండం పెట్టుకుంటుంది.